Hi friends, welcome to my channel Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టూ ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు టమాటాలు బాగా ఎర్రగా ఉన్నవి కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకున్నాక one spoon salt, one spoon పసుపు, టూ స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్కి కారము ఎక్స్ట్రా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. అలానే ఎక్కువ కాకుండా మీడియంగా వేసుకోవచ్చు. దీంట్లోనే వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని one spoon garam masala, one spoon chicken masala add చేసుకోవాలి. దీంట్లోనే లైట్గా కలర్ కూడా వేసుకోవచ్చు, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దాంట్లోనే ఒక చిన్న నిమ్మ చెక్కని కట్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ అయితే వేసేసుకొని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి కడాయి హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఫైవ్ టు సిక్స్ ఆనియన్స్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోనే రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి మనము మిక్సీ జార్లో వేసాం కదా, కొంచెం కారము ఎక్కువ అవుతుంది. అందుకని ఇందులోనే రెండు మాత్రమే వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకున్నాక ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇవి బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు చికెను పెట్టుకున్నాం కదా కలిపి, అదైతే దీంట్లో వేసుకోవాలి. నేనైతే ఒక బంగాళదుంప ముక్కని కట్ చేసి పీసులుగా దీంట్లో అయితే వేసుకున్నాను. ఇలా వేసిన చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ఎక్కువ మంది ఉండి చికెన్ కర్రీ తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక త్రీ మినిట్స్ మూత పెట్టేయాలి. ఇప్పుడు మూత తీసైతే ఒకసారి కలుపుకోవాలి, లైట్గా అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ అలానే ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలి. ఇప్పుడు మూత తీసినాక మళ్ళీ ఒకసారి అయితే లైట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా టమాటో, ఆ ప్యూరీ అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి లైట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకున్నాక చూడండి, ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చినట్టు అయింది కదా, కర్రీ కూడా కొంచెం దగ్గరగా అయిపోయింది. దీంట్లోనే కొంచెము హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫోర్ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. జ్యూసీగా చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందని. Bye friends.